సో నిన్నటి ఎపిసోడ్ గురించి మాట్లాడాలంటే మెయిన్గా ఫస్ట్ నాకు తనుజ అస్సలు నచ్చలేదు నిన్న ఎపిసోడ్లో. దాని గురించి మాట్లాడదాం, అసలు ఏం జరిగింది. తనుజ వర్సెస్ డెమాన్ నిన్న ఫైట్ జరిగింది. మనం ఏంది రీసెంట్గా ప్రతిరోజు కూడా ఒక్కొక్క వర్సెస్ అనేది జరుగుతుంది. తనుజ వర్సెస్ డెమాన్ అని, సంజన వర్సెస్ దివ్య అని, ఇంకా దివ్య వర్సెస్ భరణి, ఇమాన్యుయల్ వర్సెస్ ఇంకొకరు, ఇట్లా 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 డైలీ ఒక ఫైట్ జరుగుతుంది. నిన్న మాత్రం తనుజ ఇంకా డెమాన్కి అస్సలు అవసరం లేని గొడవ జరిగింది. దాని గురించి మాట్లాడదాం. అండ్ ఇంకా ఈ రాజులు, రాణులు, కమాండర్స్, ప్రజలు, ఇది మాత్రం టాస్క్ నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది నాకు. అంటే మంచి ఫన్ క్రియేట్ అవుతుంది దాంట్లో. అందరూ కూడా నాకు తెలిసినంత వరకు రీతు ఇంకా ఇమాన్యుయల్ వీళ్ళిద్దరూ పాత్రలో దిగిపోయి అసలు ఎట్లా జీవిస్తున్నారంటే వాళ్ళ మాటలు అవ్వచ్చు, వాళ్ళ నడవడిక అవ్వచ్చు, వాళ్ళు మొత్తం కూడా అసలు వాళ్ళ ప్రవర్తన అంతా కూడా నిజంగానే వాళ్ళు ఆ కాలంలో వాళ్ళ మనుషులా అన్నట్టు మనకు అనిపిస్తుంది. నిజంగా చాలా బాగా చేస్తున్నారు ఇమాన్యుయల్ యాక్టింగ్. తను మాట్లాడే మాటలు కూడా చాలా బాగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ అవుతున్నాడు వెంటనే. స్టార్ట్ డేలో మార్నింగ్ వీళ్ళు లేచి రెడీ అయ్యి ఫ్రె బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇదంతా చేసేలోపు ఒకలా ఉంటున్నారు. వెంటనే క్యారెక్టర్స్లోకి ఇన్వాల్వ్ అయిపోతున్నారు, అందరూ ఇన్వాల్వ్ అవుతున్నారు. బట్ ఏంటంటే రీతు, ఇమాన్యుయల్ సో ఇంకా ఉన్నారు. బట్ ఏంటంటే నాకు వీళ్ళు టాప్లో అనిపిస్తున్నారు అనమాట. వాళ్ళు మాట్లాడే మాటలు ప్రతి ఒక్కటి కూడా, ఈ ఇమాన్యుయల్ కొన్ని వర్డ్స్ మాట్లాడేటప్పుడు అవ్వచ్చు, ఒక స్కిట్ వాళ్ళు ఇందాక చేశారు మనం బిగ్ బాస్లో చూస్తే, ఆ స్కిట్ కూడా అదే, అంటే తనని రీతుని పట్టుకున్నాడు అని చెప్పి, తన హ్యాండ్ చేయి పట్టుకొని లాక్కెళ్ళాడని చెప్పి, సో ఇది చెయ్యి ఎందుకు పట్టుకున్నాడు అట్లా జనరల్గా మనం మాట్లాడాలంటే చాలా కష్టం. ఇప్పుడు మనం జనరల్ వాడుక భాషలో మనం మాట్లాడుతూ ఉంటాం, కానీ మనం ఆ టైంలో అసలు రాజులు రాణులు వీళ్ళు ప్రజలు ఎట్లా ఉండేవారు రాజులు రాణులతోటి, ఆ మాటలు అనేది తీసుకురావడం చాలా కష్టం. మనం ఏంటంటే జనరల్గా మాట్లాడుతుంటాం, మనం రెగ్యులర్ ఎట్లా మాట్లాడతాం అట్లా మాట్లాడతాం, కానీ ఆ టైంలో ఉన్నది అంతసేపు మాట్లాడాలంటే కష్టం. సి జనరల్గా ఒక ఫైవ్ మినిట్సా టెన్ మినిట్సా మనం క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయి మాట్లాడేసి సో రిలాక్స్ అవ్వడం అది వేరు. బట్ వాళ్ళు డే మొత్తం వాళ్ళు ఆ క్యారెక్టర్లో ఉన్నంతసేపు అదే స్లాంగ్ని అదే యాటిట్యూడ్ని మెయింటైన్ చేస్తూ మాట్లాడడం అంటే నిజంగా చాలా కష్టం. దాంట్లో టాప్లో మాత్రం ఈ వీక్లో నాకు ఇమాన్యుయల్ ఇంకా రీతు అనిపించారు. కళ్యాణ్, దివ్య, భరణి, Suman శెట్టి వీళ్ళందరూ కూడా బాగానే ఆడుతున్నారు. అండ్ ఇంకా ఈ సంజనకి ఏంటంటే తనకి కొంచెం ఈ తెలుగు భాషనే రాదు, ఇంకా యాస ఎక్కడ వస్తుంది అన్నట్టు అది రాదు వాళ్ళకి, ఆఫ్కోర్స్ రాదు. కాకపోతే మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు. తను మన సంజన అవ్వచ్చు, నిఖిల్ అవ్వచ్చు, ఇంకా ఇంకొకరు ఉన్నారు గౌరవ్ అవ్వచ్చు. సో వీళ్ళు ఏంటంటే వాళ్ళకి తెలుగే ప్రాపర్ ప్రాపర్ తెలుగు రాదు, బట్ ఏంటంటే they are trying. And ఇంకొకటి ఏంటంటే తనుజ కూడా అంతే, తనుజ కూడా ప్రాపర్ తెలుగు రాదు, బట్ మాట్లాడుతుంది, ఆ స్లాంగ్లో మాట్లాడలేకపోతుంది. రాజులు రాణులు ప్రజలు అనే ఆ కమాండర్స్ అది ఉంది కదా, దాంట్లో ఆడలేకపోతుంది. సో ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా కమాండర్స్లో డెమాన్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా బాగా ఆడుతున్నారు. సో లాస్ట్కి వస్తే నిన్న జరిగినటువంటి తనుజ వర్సెస్ డెమాన్ పవన్ గొడవ, జనరల్గా డెమాన్ పవన్ తనుజాని ఇట్లా చేయి పట్టుకొని ఇట్లా అన్నాడు అంతే. దానికి మ్యాన్ హ్యాండ్లింగ్ చేయొద్దు, నువ్వు ఏంటి అబ్బాయిలతోటి ఉన్నట్టు అమ్మాయిలతోటి ఉంటున్నావు, నువ్వు అమ్మాయిని తీసుకెళ్ళడానికి అబ్బాయి ఎట్లా వస్తాడు అని చెప్పి ఇష్టం వచ్చిన మాటలన్నీ మాట్లాడింది తనుజ. కావాలని చెప్పి పోర్ట్రే చేస్తుంది డెమాన్ పవన్ పైన నెగిటివిటీ స్ప్రెడ్ చేయాలని చెప్పి. సో ఓకే, ఫస్ట్లో స్టార్టింగ్లో అన్నది ఏదో సరదాగా అన్నది అని చెప్పి మనం అనుకుంటే, సి ఎపిసోడ్ ఎండింగ్లోకి వచ్చేసరికి అప్పుడు మళ్ళీ కావాలని అంటుంది. డెమాన్ ఏమన్నాడు, నీకు ఒకవేళ నచ్చకపోతే చెప్పు, అంతేగాని నువ్వు ఏదో వర్డ్స్ పెట్టి పోర్ట్రే చేయడానికి ట్రై చేయకు, నీ మ్యాన్ హ్యాండ్లింగ్ అని ఇష్టం వచ్చినట్టు అంటే పడ్డానికి ఎవరు లేరు ఇక్కడ అంటే డెమాన్ అన్నాడు. నాకు అది కరెక్ట్ పాయింట్ అనిపించింది. ఎందుకంటే సి రాజులు తనని తీసుకొని రమ్మని చెప్పినప్పుడు తీసుకొని వెళ్తారు ఖచ్చితంగా. తీసుకొని వెళ్ళేటప్పుడు ఆయన ఇంకొకటి తను ఏం మాట్లాడిందంటే, అబ్బాయిలు అమ్మాయిలు, అమ్మాయి నువ్వు అబ్బాయిని తీసుకెళ్ళినట్టు అమ్మాయిని తీసుకెళ్తావు అంటే, అమ్మ నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళేటప్పుడు ఈ డీటెయిల్స్ ఈ రూల్స్ నీకు తెలుసో తెలీదు, బిగ్ బాస్ హౌస్లో అబ్బాయిలు అమ్మాయిలు అని తేడా ఏముండదు, all are equal in the Bigg Boss house. అదే వన్ మీకు నాగార్జున అవ్వచ్చు, బిగ్ బాస్ అవ్వచ్చు, అందరు కూడా చెప్తారు. అండ్ అది మర్చిపోయారేమో మీరు, మళ్ళీ ప్రతిసారి అబ్బాయిలు అమ్మాయిలు మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు, ఉమెన్ హ్యాండ్లింగ్ అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ అది చాలా తప్పు. డెమాన్ని పాపం డెమాన్ నెగిటివిటీ ప్రో పోర్ట్రే చేయాలి అని తనుజ ట్రై చేస్తుంది. అండ్ గొడవ అయినప్పుడు లాస్ట్లో డెమాన్ చెప్పిండు, నీకేమైనా నచ్చకపోతే నచ్చలే అని చెప్పి, అంతేగాని నువ్వు ఇట్లా పోర్ట్రే చేయకంటే, లేదు నాకు నచ్చలేదు నేను ఖచ్చితంగా అంటా, అప్పుడు ఏదో నేను సరదాగా మ్యాన్ హ్యాండ్లింగ్ అని అన్నాను అంతేగాని ఇప్పుడు సీరియస్గా అంటున్నాను, నిజంగానే నువ్వు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసావు, అది నాకు నచ్చలేదు అని చెప్పి తను వెళ్ళిపోయింది. నిజంగా ఆ ప్లేస్లో నేనుంటే మాత్రం ఇంకొక రకంగా ఉండేది. ఎందుకంటే ఒక పర్సన్ని మనం ఎప్పుడు కానీ డిసైడ్ చేయకూడదు, తన క్యారెక్టర్ని తనని మన మాటలతో డిసైడ్ చేయకూడదు. అండ్ ఈ చెప్తున్న నాకు ఒకటి గుర్తొస్తుంది, స్టార్టింగ్లో మాస్క్ మ్యాన్ ఇష్యూ అయినప్పుడు కూడా నాగార్జున వచ్చి అదే చెప్పాడు, వాళ్ళిద్దరిని మీరు ఎవరు భరణిని ఇంకా ఇమాన్యుయల్ని మీరు రెడ్ ఫ్లవర్స్ అని అన్నప్పుడు, సో అమ్మాయిలు కాదు నేను అబ్బాయి అబ్బాయిలతో ఆడినా అనుకున్నా కానీ ముగ్గురు అమ్మాయిలే అనుకున్నా అని చెప్పినప్పుడు అది ఆ వర్డ్ డిసైడ్ చేస్తున్నాడు, ఆ డిసైడ్ చేయకూడదు, ఆ రైట్ ఎవరికి ఉండదు అని చెప్పి నాగార్జున చెప్పాడు. సేమ్ ఇక్కడ కూడా అంతే, మీరు ఎవరినైనా ఒక మాట అనాలంటే సి మీరు ఫస్ట్ చాలాసార్లు ఆలోచించాల్సి ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఆ పని చేస్తే మీరు మ్యాన్ హ్యాండ్లింగ్ అంటే పర్లేదు, ఎందుకంటే జనాలు చూస్తారు, మరి నేను మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాను కదా అని చెప్పి డెమాన్కి కూడా అనిపిస్తుంది. సో అతను అసలు ఆమెను లిఫ్ట్ చేయలేదు, ఆమెను పట్టుకోలేదు, జస్ట్ టచ్ చేశాడు అంతే భుజం పైన, అంటే భుజం పట్టుకొని అట్లా అన్నాడు. అండ్ అప్పటికి దివ్య చెప్తా ఉంది, భుజం పట్టుకోవడం భుజం టచ్ చేయడంలో పెద్ద తప్పేం లేదు, అది పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి దివ్య అంటుంది. బట్ ఈవిడ తనుజ ఏమంటుంది గొడవలో, అని నేను చెప్పకపోతే నువ్వు ఒకవేళ నన్ను పట్టుకొని లేపేవాడు ఏమో అంటుంది. లేపేవాడు ఏమో ఏంటి, లేపుతాడు, లేపినా కూడా మీరు ఏమంటారు బిగ్ బాస్ హౌస్లో అబ్బాయిలు అమ్మాయిలు అంటే అసలు తేడానే ఉండదు. సో ఇది అసలు తనుజ ఈ యాటిట్యూడ్ మార్చుకుంటే మంచిది. ఎందుకంటే ఒకరిని పోర్ట్రే చేయాల్సిన అవసరం లేదు. అంటే మీకు ఇష్టం వచ్చినప్పుడు ఇప్పుడు వేరే వాళ్ళు ఎత్తుకోవడం అవ్వచ్చు, లేకుంటే వేరే వాళ్ళు టచ్ చేయడం అవ్వచ్చు, ఇవన్నీ నచ్చుతాయి. అండ్ తనుజాని లాస్ట్ టైం వచ్చి కళ్యాణ్ ఇంకా తనుజాకి వీళ్ళ బాండింగ్ కరెక్ట్ కాదు అని చెప్పి మన ఎవరు చిట్టి పికిల్స్ ఇంకా దివ్వెల మాధురి అన్నప్పుడు ఈవిడ నామినేషన్స్లో వెళ్ళి అరే కళ్యాణ్ ఒకసారి భుజం టచ్ చేయరా అని భుజం టచ్ చేసింది. How cute అని చెప్పి అన్నది. అంటే మీకు నచ్చి మీరు టచ్ చేయించుకుంటేనేమో దాన్ని అంటే మీరు నెట్టినా ఏం చేసినా కూడా దాన్ని ఏమన్నారు. బట్ ఒక పర్సన్ జనరల్గా ఒక టాస్క్లో మిమ్మల్ని ఇట్లా అంటే మాత్రం దానికి మ్యాన్ హ్యాండ్లింగ్ అని చెప్పి ఈమె పోర్ట్రే చేసే ప్రయత్నం చేస్తుంది. సో మొత్తంగా కూడా తనుజ ఏంటంటే ఈ వీక్ మొత్తం చాలా అంటే చాలా వరస్ట్ తన ఏమంటారు గేమ్ ప్లే ఉంది, తన మాటలు ఉన్నాయి. సో ఖచ్చితంగా నిన్న జరిగినటువంటి దీంట్లో ఎవరిది రాంగ్ ఎవరిది కరెక్ట్ అనుకుంటున్నారో మీరు కామెంట్ చేయండి. నేను చెప్పింది మాత్రం జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే. అండ్ నేనేంటంటే ఎవరి క్యారెక్టర్ డిసైడ్ చేయడం కానీ ఎవరి గురించి పర్సనల్ అటాక్ కానీ ఉండదు. ఎందుకంటే మనం ఏది మాట్లాడినా కూడా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుంది అనే దాన్ని ఆ గేమ్ పైన ఆ టాస్క్ పైన అండ్ వాళ్ళు మాట్లాడే మాటల పైన మాత్రమే మనం రెస్పాండ్ అవ్వడం, రివ్యూ ఇవ్వడం జరుగుతుంది. అంతే తప్ప వాళ్ళని ఏదో పర్సనల్గా అటాక్ చేయాలని మాత్రం ఎవరి ఉద్దేశం ఉండదు. సో ఖచ్చితంగా కూడా మీకు నచ్చినటువంటి ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.